ఒకప్పటికి ప్రస్తుత కాలానికి దేవుణ్ణి పూజించే విధానంలో చాలా మార్పులు వచ్చాయి. హంగులు ఆర్భాటాలు పెరిగాయి. భక్తి వ్యాపారం పెరిగిపోయింది. దైవం పైన భక్తి ఉండడం చాలా మంచిది. అది సమాజానికి మేలు చేస్తుంది కూడా. కానీ భక్తి ఎలాంటిదై ఉండాలి? దేవుణ్ణి ఎలా పూజించాలి? శివుని అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి? ఎలా పూజించాలి? దేవుడు ఎక్కడ ఉన్నాడు? రాయి ప్రతిమలు, మట్టి ప్రతిమలు, రాతి ప్రతిమలు మొదలైన విగ్రహమూర్తులలో దేవుడున్నాడా? ఉంటే ఎలా ఉన్నాడు? లేదంటే ఎక్కడ ఉన్నాడు? మరి దేవుని అనుగ్రహం కోసం ఎలాంటి పూజలు చేయాలి? వేమన గారు చెప్పిన తత్వపద్యాలు భగవద్గీతను పోలి ఉంటాయి. దేవుణ్ణి నమ్మేవారు తప్పకుండా వినాల్సిన పద్యాలు ఇవి.
The nagraj show కి స్వాగతం. The nagraj show కి స్వాగతం.
పంచి పూజలెన్ని చేయనేమి, భక్తి లేని పూజ ఫలము లేదు. కన్ను పూజ సేయ గారణంబులు సుమి, విశ్వదాభిరామ వినురవేమ. ఎన్ని పూజలు చేస్తే ఏం లాభం? పూజలో భక్తి భావన ఉండాలి, దేవునిపైన శ్రద్ధ ఉండాలి, ఏకాగ్రత ఉండాలి. చిత్తం శివుని మీద, భక్తి చెప్పుల మీద అన్నట్లుగా కాకుండా భక్తితో పూజ చేస్తే ఫలితం ఉంటుంది అంటాడు. ఎట్లా అంటే, కళ్ళు పూజ చేస్తే కళ్ళలోంచి కన్నీరు ఎలాగైతే కారుతుందో, ఏకాగ్రతతో, భక్తితో, శ్రద్ధతో పూజ చేస్తే అట్లాగే దైవానుగ్రహం మన మనస్సులోకి, మనలోకి ప్రవేశిస్తుంది అంటాడు వేమన గారు ఈ అద్భుతమైన పద్యంలో. మూడు వేలలందు ముదముతో శివునాత్మ పూజసేయువాడు పుణ్యమూర్తి, పూజ లేక మోక్షంబు దొరుకున విశ్వదాభిరామ వినురవేమ. మూడు వేలలందు ముదముతో శివునాత్మ పూజసేయువాడు పుణ్యమూర్తి, పూజలేక మోక్షంబు దొరుకున విశ్వదాభిరామ వినురవేమ. మూడు వేలలందు ఉదయము, మధ్యాహ్నము, సంధ్య వేళలో మూడు వేళలలో శివుణ్ణి ఆత్మలో ఉంచుకొని, శివుని పైన ఏకాగ్రత ఉంచుకుని శ్రద్ధతో భక్తితో పూజ చేయువాడే పుణ్యమూర్తి. పూజ లేకపోతే మోక్షం ఎట్లా దొరుకుతుంది? కాబట్టి మూడు వేళలలో త్రికరణ శుద్ధిగా శివుణ్ణి పూజించే వాడే పుణ్యమూర్తి. వాడికి మాత్రమే మోక్షం లభిస్తుంది, శివుడి ఆజ్ఞ లభిస్తుంది అంటాడు వేమన గారు అద్భుతమైన పద్యంలో. ఇలాంటిదే మరో పద్యం స్వీకరిద్దాం. ఆత్మలోని శివుని ననువుగా శోధించి నిశ్చలముగా భక్తి నిలుపెనేని, సర్వముక్తుడవును సర్వంబు తానవును విశ్వదాభిరామ వినురవేమ.
ఆత్మలోని శివుని అనువుగా శోధించి నిశ్చలముగా భక్తి నిలిపినేని సర్వముక్తుడవును సర్వంబుతానవును విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మలోని శివుని, శివుడు ఎక్కడో లేడు, విగ్రహాలలో గుళ్ళల్లో ఎక్కడో లేడు, ఆత్మలోపలనే శివుడున్నాడు. అతన్ని శోధించి నిశ్చలముగా ఏకాగ్రతతో ఎలాంటి కల్మషం లేకుండా శివుణ్ణి శోధిస్తే, నిశ్చలంగా ఆత్మ మీదనే మన యొక్క మనసును ఏకాగ్రంగా నిలిపి పూజిస్తే సర్వముక్తుడవును. అంటే భవబంధాలతో, ఈ లోకంతో పూర్తి స్థాయిలో అన్ని బంధాలతో ముక్తిని పొందుతాడు. సర్వంబు తానవును, అన్ని భవబంధాలతో ముక్తి పొందడమే కాకుండా సర్వం తానే అవుతాడు. ఈశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనేటటువంటి అరిషడ్ వర్గాలను జయించగలుగుతాడు. సర్వం తానై శివుడి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది అంటాడు. సర్వం తానైనప్పుడు ఈ సంతోషము, ఆనందము, దుఃఖము, వ్యామోహము ఇవేమీ ఉండవు. అప్పుడు మనిషి పరిపూర్ణుడవుతాడు. ఇది వేమన గారి అద్భుతమైనటువంటి తత్వ భావన. ఎరిగి చేయు పూజ ఎన్నడూ చెడిపోదు, మొదటి పట్టునెప్పుడు వదలరాదు, మొదలు చెడిన యూడ మొనబెట్టి నిలుచున విశ్వదాభిరామ వినురవేమ. ఎరిగి చేయు పూజ ఎన్నడూ చెడిపోదు, మొదటి పట్టునెప్పుడు వదలరాదు, మొదలు చెడిన యూడ మొనబెట్టి నిలుచున విశ్వదాభిరామ వినురవేమ. ఎరిగి చేయు పూజ ఎన్నడూ చెడిపోదు అంటాడు. అంటే తెలిసి చేయాలి, భగవంతుని మీద నమ్మకంతో భగవంతుడు ఉన్నాడు అనే భావనతో పూజ చేయాలి. దేవుడు ఉన్నాడు అనే నమ్మకాన్ని ఎలాగైతే మొట్టమొదల నువ్వు భావించావో ఆ భావనను చిట్ట చివరి వరకు మన మనసులో నిలుపుకొని ఆ భావనను వదలకుండా మొదలు ఏదైతే పట్టు పట్టావో ఆ పట్టు విడవకుండా పూజ చేస్తే దాని యొక్క ఫలితాన్ని నువ్వు తప్పకుండా పొందగలుగుతావు. మొదలు చెడిన యూడ మొనబట్టి నిలుచునా అంటాడు. మర్రి ఊడ మొదలు చెడిపోతే ఎట్లాగైతే అది పనికి రాకుండా పోతుందో, మన భక్తి భావన కూడా మొదలు ఏ రకమైనటువంటి భక్తిని మనం కలిగి ఉండి దేవుణ్ణి పూజించడం మొదలు పెట్టామో అదే భక్తి భావన చివరికంటా ఉండాలి అంటాడు వేమన గారు ఈ పద్యంలో. ఇలాంటి అద్భుతమైన పద్యాన్ని మరొకటి స్వీకరిద్దాం. మంటితోడగొన్ని మ్రాకుతోగొన్ని రాయితోడగొన్ని రాగిగొన్ని ప్రతిమలెన్నో చేసి భగవంతుని మ్రొక్క ముక్తి ఎట్లు వచ్చు మొనసివేమా. మంటితోడగొన్ని మ్రాకుతోగొన్ని రాయితోడగొన్ని రాగిగొన్ని ప్రతిమలెన్నో చేసి భగవంతుని మ్రొక్క ముక్తి ఎట్లు వచ్చు మొనసివేమా.
మట్టితో చేస్తారు, రాగితో చేస్తారు, రాయితో చేస్తారు. ఇట్లా దేవుడి విగ్రహాలను రకరకాల పదార్థాలను ఉపయోగించి చేసి భగవంతుడు అని చెప్పి మొక్కుతారు. ఆత్మశుద్ధి లేకపోతే, భక్తి భావన లేకపోతే, ఏకాగ్రత లేకపోతే, నిష్ఠగా పూజించకపోతే ముక్తి ఎట్లా వస్తుంది? దేవుని అనుగ్రహం ఎట్లా లభిస్తుంది? మనము మొక్కాల్సింది మట్టితో చేసిన దేవుణ్ణి, రాళ్లతో చేసిన దేవుణ్ణి, రాగితో చేసిన దేవుణ్ణి కాదండి. మనసులో ఉన్నటువంటి, ఆత్మలో ఉన్నటువంటి దైవాన్ని ఏకాగ్రతతో, భక్తి భావనతో దేవుడు ఉన్నాడు అని మొక్కితేనే మోక్షం సిద్ధిస్తుంది అంటాడు వేమన గారు ఈ అద్భుతమైన పద్యంలో. జీవుడుండునెప్పుడు శిరసు కంఠములందు, పాలమందు నుండు పరమయాత్మ, గనులందు జీవాత్మ పరమాత్మ విశ్వదాభిరామ వినురవేమ. యోగ సాధన చేసేవారికి చెబుతారు కదా, ఆజ్ఞాచక్రం, ఆధిష్టాన చక్రం ఇక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయని యోగ సాధన చేసేవారికి చెబుతారు కదా. ఇక్కడ వేమన గారు జీవుడుండునెప్పుడు శిరస్సు కంఠములందు, మనిషి యొక్క జీవము శిరస్సు కంఠములోనే ఉంటుంది అంటాడు. పాలమందు నుండు పరమాత్మ, పాలతలం లోపల పరమాత్మ ఉంటాడు. అంటే వ్యక్తి యోగ సాధన చేసినప్పుడు ఈ భ్రుకుటి మధ్యన కేంద్రీకృతమైనటువంటి శక్తి పరమాత్మ ఆ పాలతలంలోనే ఉంటుంది. కన్నులందు జీవాత్మ పరమాత్మ, కళ్ళల్లో ఆయన యొక్క తేజస్సు అతని కళ్ళల్లోనే కనిపిస్తుంది. కాబట్టి కళ్ళల్లో జీవాత్మ పరమాత్మ, దేవుడు ఉంటాడు, ఆ జీవి యొక్క ఆత్మశక్తి ఉంటుంది. వ్యక్తిని చూడగానే ఇతను అపారమైనటువంటి జ్ఞాన సంపన్నుడు, శక్తి సంపన్నుడు అని తెలుసుకోవాలంటే అతని ముఖం చూస్తే చాలు, అతని కళ్ళల్లో మనకు ఏర్పడుతుంది. అరే, ఇతని కళ్ళు మెరిసిపోతున్నాయి, ఇతని కళ్ళల్లో కాంతి ఉంది అని మనం అంటాం కదా. కాబట్టి జీవుడు శిరస్సు కంఠములలో ఉంటాడు, పాలవందు పరమాత్మ ఉంటాడు, కన్నులందు జీవాత్మ పరమాత్మ ఉంటుంది. వేమన గారి తత్వాన్ని పట్టుకోవడం అసాధ్యం. అద్భుతమైన తత్వజ్ఞానం అతని సొంతం. అపారమైనటువంటి తత్వజ్ఞానాన్ని నిండిన మరో పద్యం. జీవి జీవింజంపి శివుదయజంపుట, జీవుడరసి చూడ శివుడుగాదే, జీవుడే శివుడని సిద్ధంబు తెలియరా విశ్వదాభిరామ వినురవేమ. జీవి జీవింజంపి శివు దయజంపుట, జీవుడరసి చూడ శివుడుగాదే, జీవుడే శివుడని సిద్ధంబు తెలియరా విశ్వదాభిరామ వినురవేమ. జీవహింస మహాపాపము అనే భావాన్ని ఈ పద్యంలో వ్యక్తపరిచారు వేమన గారు. జీవి జీవింజంప, ఒక జీవి, జీవి అంటే బ్రతికి ఉన్నటువంటి ప్రాణి, ఒక ప్రాణి మరో ప్రాణిని చంపితే శివుని యొక్క దయను చంపడమే. జీవుడు అరసి చూడ, జీవుడు వెతికి చూడ, జీవుడు తెలుసుకొని చూస్తే జీవుడే శివుడు కదా.
ప్రాణంతో ఉన్నటువంటి వ్యక్తులు ప్రాణులే శివుడు కదా. జీవుడే శివుడని సిద్ధంబు తెలియరా. ఒరేయ్, బ్రతుకున్నటువంటి జీవాలే మనుషులు, జీవులు, ప్రాణులు ఇవన్నీ కూడా శివుడే అని తెలుసుకోరా అంటూ ఎంతో అద్భుతమైనటువంటి తత్వాన్ని ఈ పద్యంలో బోధించారు వేమన గారు. ఎవ్వరెరుగకుండా నెప్పుడు పోవును పోవు జీవి ఎట్టి బొందె విడిచి, అంతమాత్రమునకు నపకీర్తులెరుగక విర్రవీగునరుడు వెర్రివేమా. ఎవ్వరెరుగకుండా నెప్పుడు పోవును పోవు జీవి ఎట్టె బొందె విడిచి, అంతమాత్రమునకు నపకీర్తులెరుగక విర్రవీగునరుడు వెర్రివేమా. ఈ ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవ్వరికీ తెలియదు. ఎవ్వరెరుగకుండా నెప్పుడు పోవును పోవు జీవి అట్టే బొందే విడిచి, చెప్పక చేయక ఈ శరీరాన్ని విడిచి ప్రాణం వెళ్ళిపోతుంది, అది ఎవరికీ తెలియదు. అంత మాత్రానికే అపకీర్తులెరుగక విర్రవీగునరుడు వెర్రివేమా అంటాడు. మనం బ్రతికున్నప్పుడు మనకు కలిగేటటువంటి కీర్తి ప్రతిష్టలు, అపకీర్తులు, చెడ్డ పేరు ఇవన్నిటినీ తెలియలేక, ఒరేయ్ బ్రతికి ఉన్నటువంటి వ్యక్తి నీ ప్రాణం ఎప్పుడు పోతుందో నీకే తెలియదు, అలాంటప్పుడు ఈ అపకీర్తులన్నీ ఎందుకు మూటగట్టుకుంటావు, కొంచెం పుణ్యమైనా సంపాదించుకో అని. ఈ ప్రాణం శాశ్వతం కాదు, కీర్తి ప్రతిష్టలే శాశ్వతం. కాబట్టి అపకీర్తులను మనం పొందకూడదు. వాటిని తెలుసుకొని విర్రవీగకుండా మంచిగా బుద్ధిగా బ్రతుకురా వెర్రివాడా అని వేమన తనను తాను సంబోధించుకుంటూ ఈ పద్యాన్ని చెప్పారు. ఎంతో అద్భుతమైనటువంటి తత్వజ్ఞానాన్ని పొందుపరిచి చెప్పినటువంటి ఈ పద్యాలు భక్తి భావన ఉన్నటువంటి వ్యక్తులే కాకుండా ప్రతి వ్యక్తి విని నేర్చుకొని అనుసరించదగినవి. ఇలాంటి అద్భుతమైనటువంటి మరిన్ని వేమన గారి పద్యాలతో మరో వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.